గుంటూరు జిల్లా మంగళగిరిలో ఓ లాయర్ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసానికి పాల్పడింది. సుధారెడ్డి అనే లాయర్ టీటీడీ కళ్యాణ కట్టలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా 200 మంది దగ్గర డబ్బులు వసూలు చేసింది. ఒక్కొక్కరి దగ్గర దాదాపు 1.5 లక్షల చొప్పున డబ్బులు వసూలు చేసింది. అయితే డబ్బులు తీసుకొని 4 ఏళ్లు గడుస్తున్నా ఉద్యోగాలు ఇప్పించకపోవడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. తమకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
అది చిన్న కూడా పెద్ద
నేను పెద్ద ఆయన, మేము నలుగురు అల్లులు, నేను పెద్ద ఆయన, నేను రెండు.
నలుగురు అమ్మాయిలు, అబ్బాయిలు ఒకడే.
అమ్మాయిలు నలుగురు, ఒకడే. నన్ను వచ్చారు కదా ఇద్దరు సర్వీస్ వాళ్ళు, నా తర్వాత
సుబ్బయ్య మాగంటి సుబ్బయ్య చేత కొట్టించా కదా, ఆయన కాడ ఉంది నెంబర్ ఉంది, ఆయన చేత మళ్ళీ కొట్టించారు.
ముందు ముందు నుండి కూడా
అందరూ వచ్చారు సారీ, అందరూ వచ్చి వాళ్ళు కూడా వినమనండి. కానీ వాళ్ళు కూడా వచ్చి వినమనండి. ఏమైంది?
ఈ రోజు నుంచి 25వ తారీఖు లోపు వరుసగా పడతాయి.
డబ్బులు చూసుకొని రేపు చెప్తాను మీకు. 10 రోజుల లోపల ఒక్కొక్కరు పడుతూనే ఉంటాయి.
అదే ఒకసారి వాళ్ళందరూ వస్తే మేడం వాళ్ళకంటే ఒకసారి చెప్పండి, అందరికి సరిపోయింది కదా. ఒకేసారి.
అయ్యో వాళ్ళు పిలవమని అడిగే వాళ్ళు ఎవరిని అడగమను.
అడుగుతున్నారు కదా, వాళ్ళు వస్తే అందరికి అర్థమైంది. అదే ఒక మాట వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్పుకుంటారు. మీరు చెప్పండి మీ ద్వారా.
అదే అక్కడ అడిగింది ఎవరో రమ్మను.
ఒక నిమిషం. 25వ తారీఖు నుండి 30 తారీఖు వరకు అందరికి పడుతుంది. ఓకేనా? అందరికి పడుతుంది.
25వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు అందరికి 75,000 రూపాయలు పడతాయి.
అందరికి ఎందుకు పడతాయి?
1,50,000 కట్టినా
బట్టి పడతాయిలే.
మనం
మీ పంటే లిస్టుని బట్టి నేను మీకు
ఏ విన్నారా?
నువ్వేనా నాయనా?
నాకొద్దు.
వాడు మళ్ళీ నా మీద పోయిసారి కేసు పెట్టాడు. నేను చూపుతాను.
ఎవరేం
కేసు పెట్టాడు. మరి అందుకని
మట్టపురం పోలీస్ స్టేషన్లో పట్టించేస్తాను నేను.
నేను మొన్న చెప్పాను మేడం గారు, ఆమె పెట్టినప్పుడు ఇది వెంకటేష్ వచ్చి వెంకటేష్ వచ్చాడు.
ఆ రోజు నిజమే, నేనే ఆ రోజు
వెంకటేష్ వచ్చింది.
నేను చేస్తా పోనీ.
అది వినపడిందా అందరికీ?
25వ తారీఖు నుండి 30 తారీఖు లోపు అందరికి పడుతుంది. ఓకేనా? అందరికి పడుతుంది.
25 నుండి 30 వరకు, 30వ తారీఖు లోపు అందరికి 75,000 రూపాయలు పడతాయి.
అందరికి ఎందుకు పడతాయి?
1,75,000.
అనుకుంటే
అమౌంట్ బట్టి పడతాయిలే. వినపడిందా అందరికీ? వినపడిందా?
లిస్టుని బట్టి నేను మీకు
ఏ విన్నారా?
వాడు మళ్ళీ నా మీద పోయిసారి కేసు పెట్టాడు. వాళ్ళు నేను చూపిస్తాను, ఆయన కేసు పెట్టాడు. మరి
తిరుపతిలో మాట మాట్లాడినా వీడియో మాట మాట్లాడుతున్నా.
నేను పేదవాళ్ళకు మీకు అనిపించిందా?
75,000 మేడం కరెక్ట్ చెప్పు. తిరుపతిలో నువ్వు 75,000 మోసుకున్నావా లేదా?
75,000.
ఆ అమౌంట్ ఇస్తానన్నావా లేదా?
అదే మాట.
ఆ మాట కట్టుబడి ఉండు నువ్వు అంతే.
ఒక్క మాట మేడం.
ఆ మాట కట్టుబడి ఉండు నువ్వు.
నేను మళ్ళీ కేసు పెట్టాడు మేడం గారు. ఇక్కడ ఇదిగో
5,000 పెంచారు. 5,000 5,000 కానీ 75 కానీ ఇంకా 75 మేడం గారు ఒప్పుకోరు.
నువ్వు 5,000 ఇచ్చేయి. నువ్వు 5,000.
వాళ్ళు కేసు పెడతారంట.
పెట్టమను. నేనే పెడతాను.
మీ మీద కాదు.
నా పని చేయండి.
రండి పోదాం.
పెట్టండి.
పోదాం రండి.
నా పని చేయండి.
మాకేం అవసరం?
మీ మీద కాదండి, వాళ్ళ మీద పెడతాం.
మీరు చెప్పిన దానికి అన్నిటికీ ఒప్పుకున్నాం మేము.
నీకు అబద్ధం చెప్పాను.
వద్దు, మీరు తిరుపతిలో మీరు అన్నారులే మేడం, 75,000 ఇస్తారని చెప్పారు. సగం హాఫ్ అమౌంట్ దానికి మీరు సైన్ పెట్టమంటుంటే చెప్పారు చెప్పారు మేడం.
చెప్పానా?
చెప్పారు, బాలాజీ గారు చెప్పాడు 75,000 రూపాయలు ఇస్తారు మేడం గారు అని చెప్పి బాలాజీ గారు నాకు ఫోన్ చేసి చెప్పాడు. హాఫ్ అమౌంట్ ఒప్పుకున్నారు 75,000. మేడం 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 మీరు అడిగినంత
మేడం గారు చూడు, ఉండి లేక అందరూ అప్పులు చొప్పులు తెచ్చి కట్టారు. మీరు దయ ఉంచండి, ఏం లేదు.
నీకు ఒక నిమిషం ఆయన మేము పర్సనాలిటీ మీకు అనిపిస్తుంది.
మేడం గారు, ఆ ఏళ్ళ అందరూ ఆశపడి ఉద్యోగం వచ్చిందని కొండ కాడ వరకు అప్పులు చొప్పులు తెచ్చారు.
75,000 రూపాయలు ఖచ్చితంగా నువ్వు వేయాలా? ఇది మేడం.
ఇష్టప్ప, నీకు తెలుసు.
5,000 కాడేగా మేడం గారు, ఎందుకు కానీ?
ఏడన్నా నువ్వు వాదించుకో.
ఏదో మీరు దయ ఉంచండి, మీరు దయ, మీ దయ ఇంకా. మేడం గారు, మీ దయ.
పేర్లు రాశారా?
మేడం, కొన్ని కొన్ని వాట్సాప్లో కూడా పంపించినాం.
సరే, అన్ని పేర్లు రాశారా?